శ్రీమాత్రే నమః. ఈ వీడియోలో మనం సింహరాశి వారి గురి జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా 2025 సంవత్సరం జనవరి మాసంలో సింహరాశి వారి యొక్క జీవితంలో జరగబోయేది ఇదే. మీ ఇంట్లో దాగి ఉన్న శక్తి బయటకు రాబోతుంది. అయితే ఎటువంటి శక్తి సింహరాశి వారి ఇంట్లో నుండి బయటకు రాబోతుంది? ఆ శక్తి బయటికి రావటం మూలంగా వారి యొక్క జీవితంలో ఎటువంటి మార్పులు సంభవించబోతున్నాయి? అలాగే సింహరాశి వారి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏమిటి? ఈ పూర్తి వివరాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇది వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ని ట్యాప్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే గనక సింహరాశి అనేది రాశి చక్రంలో 5వ రాశి. మకా 1 2 3 4 పాదాలు, పుబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు సింహరాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే గనక సింహరాశి వారి చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు అధిక ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఎంత ఉన్నత స్థితి సాధించినా కానీ మరింత పురోగతి సాధించాలని తపనతో నిరంతరం శ్రమిస్తూ ఉంటారు. అభివృద్ధి సాధించాలి అనే తపన వీరి సుఖ జీవితానికి కూడా దూరం చేస్తుంది. వ్యక్తిగత ప్రతిష్టకు కూడా ప్రాధాన్యత ఇస్తారు. ఆర్థిక విషయాల్లో సమర్థులుగా మంచి పేరును సంపాదించుకుంటారు. వంశ ప్రతిష్ట, కుల గౌరవాలకు కూడా ఈ సింహరాశి వ్యక్తులు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తుంటారు. అయినప్పటికీ ఇతర కుల మత వర్గాలను మాత్రం ద్వేషించరు. చేసిన ధర్మాలకి, మంచి పనులకి ప్రచారం కూడా చేసుకోరు. కఠినమైన స్వభావం కలవారు అన్న ముద్ర వీరిపైన పడుతుంది. సన్నిహితులు, సేవకా వర్గం వీరి చేత కొత్త ఆలస్యమైనా సరే పని చేయించుకోగలుగుతారు. వీరిని భయపెట్టి లొంగ తీసుకోవడం అనేది దాదాపుగా అసాధ్యమని చెప్పుకోవాలి. తాము నమ్మిన విషయాలను ఇతరులు నమ్మినా నమ్మకపోయినా సరే లక్ష్య పెట్టరు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే గనక సింహరాశి వారి యొక్క జీవితంలో అద్భుతమైన మార్పులు జరగబోతున్నాయి. దానికి కారణం వారి ఇంట్లో దాగున్నటువంటి ప్రతికూల శక్తి బయటకు రాబోతుంది. 2025 సంవత్సరంలో అడుగు పెట్టాము కాబట్టి జనవరి మాసంలో ఈ సింహరాశి వారి యొక్క జీవితంలో ఊహించని పరిణామాలు సంభవించబోతున్నాయి. ఎందుకంటే చాలా కాలంగా మీ యొక్క జీవితంలో ప్రతికూల శక్తి అనేది దాగి ఉంది. అది మీ యొక్క గృహంలో దాగి ఉంది. మీరు బయటకు వెళ్ళి ఇంట్లోకి వస్తున్నప్పుడు కావచ్చు, లేకపోతే మీ పైన అసూయతో, కుళ్ళుతో ఇతరులు చూసినటువంటి చెడు దృష్టితో కావచ్చు, ఒక నెగటివ్ ఎనర్జీ అనేది చాలా కాలంగా మీ ఇంట్లో దాగి ఉంది. దాని ద్వారా మీ యొక్క జీవితంలో అనేక రకాల సమస్యలను అయితే మీరు ఎదుర్కొంటూ వస్తున్నారు. అంటే ఒక సమస్యకు పరిష్కారం కనుగొనే లోపే మరొక సమస్య మీ ముందుకు వస్తుంది. ఒక బాధ్యతను తీర్చుకునే లోపే మరొక బాధ్యత మీ ముందుకు వస్తుంది. కష్టాలు, బాధలు, దుఃఖాలు ఎంతగానో మిమ్మల్ని ఇబ్బంది గురి చేస్తున్నాయి. ముఖ్యంగా ఆర్థిక సమస్యలతో అప్పులు చేయాల్సిన పరిస్థితి కూడా వస్తుంది. లేకపోతే కనుక కుటుంబ కలహాలతో మీకు మానసిక ప్రశాంతత లేకుండా అనేక రకాల ఇబ్బందులు పడుతున్నారు. ముఖ్యంగా కుటుంబ సభ్యులతో వివాదాలు తారాస్థాయికి చేరుకొని మీకు మనశ్శాంతి కరువైన పరిస్థితులు మీరు చూస్తున్నారు. అలాగే అనారోగ్య సమస్యలు కూడా మిమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నాయి. అంటే కొంతమందికి ఆర్థిక సమస్యలు ఉంటే కొంతమందికి డబ్బుకు ఎటువంటి కొరత లేకుండా పోయినా సరే అనారోగ్య సమస్యలు, కుటుంబ కలహాలు వారిని అతలాకుతలం చేస్తున్నాయి. వీరికి అంతటికి కూడా కారణం నెగిటివ్ ఎనర్జీ. అంటే ఎప్పుడైతే మన ఇంట్లో కానీ లేకపోతే మన యొక్క జీవితంలో కానీ నెగిటివ్ ఎనర్జీ అనేది ఉంటుందో ఆ నెగిటివ్ ఎనర్జీ కారణంగా ఇటువంటి ఎన్నో రకాల సమస్యలు మన జీవితంలో మనం ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఉద్యోగార్థులకి ఉద్యోగ అవకాశాలు రాకపోవడం, అలాగే ఉద్యోగస్తులకి మరి యొక్క జీవితంలో ఎటువంటి అభివృద్ధి అనేది తెలియకుండా, అంటే ఉద్యోగ జీవితంలో ఎటువంటి ప్రమోషన్స్ కానీ ఇంక్రిమెంట్స్ కానీ లేకుండా ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉన్నట్టుగా వారి యొక్క జీవితం సాగిపోవటం, వ్యాపారస్తులకి కూడా ఎంతో కష్టపడినా కానీ నష్టాలు సంభవించటం, అలాగే వారి యొక్క వ్యాపారంలో వారు అభివృద్ధిని చూడలేకపోవడం, ఇక ఇంతగా ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతున్నారు. అనారోగ్య సమస్యలు, అప్పుల బాధలు, అలాగే కుటుంబ కలహాలు, ఉద్యోగాలు రాకపోవడం, వ్యాపారంలో నష్టాలు, ఆర్థిక నష్టాలు, అలాగే మీరు కొన్న ప్రాపర్టీస్ మీరు కోల్పోవటం, కబ్జాకి గురి కావటం, ఇలాంటివి ఎన్నో రకాల సమస్యలకి కారణం కూడా మన జీవితంలో ఎప్పుడైతే నెగిటివ్ ఎనర్జీ ఉంటుందో ఆ నెగిటివ్ ఎనర్జీ కారణంగానే ఇటువంటి ఎన్నో రకాల సమస్యలు మనల్ని ఇబ్బంది పెడుతూ గురి చేస్తూ ఉంటాయి. అయితే ముఖ్యంగా సింహరాశి వారి జాతకంలో చూసుకుంటే కూడా మీ యొక్క జాతకంలో మీ ఎదుగుదలను చూసి కోర్వలేని వ్యక్తులు కొంతమంది కావచ్చు. అంటే వారి యొక్క చెడు దృష్టి వల్ల కావచ్చు. అంటే వారు మీ పైన అసూయను, కుళ్ళును పెంచుకొని మిమ్మల్ని ద్వేషించడం, మీ పైన కుళ్ళుతో చూడటం, ఇటువంటి చెడు దృష్టి కారణంగా కావచ్చు. లేకపోతే ఏవైనా చెడు ప్రయోగాలు చేసినప్పుడు మీరు అటువంటి ప్రదేశాల్లోకి వెళ్ళి మీరు ఇంట్లోకి రావడం మూలంగా మీ ద్వారా ఆ నెగిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లోకి ప్రవేశించి ఇంట్లో చాలా కాలం నుండి దాగి ఉంది. అటువంటి నెగిటివ్ ఎనర్జీ బయటకు వెళ్ళి అవకాశాలు ప్రయత్నిస్తున్నాయి. ఎందుకంటే ఈ సమయంలో గ్రహస్థితి మీకు చాలా వరకు కూడా అనుకూలంగా ఉంది. అలాగే మీరు చేసినటువంటి పూజలు, వ్రతాలు, పరిహారాల ఫలితం కూడా ఇప్పుడు మీరు అనుభవించబోతున్నారు. నూతన సంవత్సరంలో మీ యొక్క జీవితంలో నూతనమైన మార్పులు అయితే రాబోతున్నాయి. అంటే ఎటువంటి సమస్యలతో అయితే చాలా కాలంగా మీరు బాధపడుతున్నారో, ఎటువంటి సమస్యలకు పరిష్కారం దొరకక మీరు సతమతమైపోతున్నారో ఆ సమస్యలన్నిటికీ కూడా పరిష్కారం అయితే లభించబోతుంది. ఈ యొక్క సింహరాశి వారి యొక్క జీవితంలో వారు అద్భుతాలు అయితే చూడబోతున్నారు. ఉద్యోగార్థుల యొక్క కోరిక నెరవేరుతుంది. చక్కటి అవకాశాలు వారి ముందుకు వస్తాయి. ఉద్యోగస్తుల జీవితంలో కూడా అభివృద్ధి పదంలో వారు ముందుకు దూసుకుని వెళ్ళగలుగుతారు. అలాగే ఆర్థిక పరిస్థితుల ప్రభావం చేత అప్పులు చేశారా అయితే వాటిని క్లియర్ చేసుకోగలుగుతారు. అలాగే మున్ముందు మరొకరికి సహాయం చేసే స్థితిలోకి కూడా మీరు యొక్క జీవితం అనేది మారిపోతుంది. అలాగే సింహరాశి వారు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఇంక్రిమెంట్స్ కోసం కానీ లేకపోతే కనుక ఎవరైతే ప్రమోషన్స్ కొని ఎదురు చూస్తున్నారో వారి కోరిక కూడా ఖచ్చితంగా నెరవేరబోతుంది. అలాగే జనవరి మాసంలో సింహరాశి వారి యొక్క జీవితంలో అద్భుతమైన మార్పులు అయితే చూస్తారు. కుటుంబ కలహాలు కూడా దూరం అవుతాయి. కుటుంబ సభ్యులు ఒకరినొకరు పూర్తి స్థాయిలో అర్థం చేసుకుని తిరిగి వారి యొక్క బంధాలను కలుపుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. చాలా కాలంగా దూరంగా ఉన్నటువంటి కుటుంబ సభ్యులు ఒకటవుతారు. బంధువులతో, మిత్రులతో మీకు ఏదైనా తగాదా ఉంటే మానసికంగా కూడా చాలా రోజుల నుండి కూలిపోతున్న పరిస్థితులు మీరు కనుక ఉండి ఉన్నట్లయితే ఆ సమస్యలన్నిటి కూడా పరిష్కారం లభించబోతుంది. ఖచ్చితంగా సింహరాశి వారు సానుకూల ఫలితాలను, సానుకూల మార్పులను వారి యొక్క జీవితంలో చూడబోతున్నారు. మీరు చేసినటువంటి పూజల ఫలితాన్ని ఇప్పుడు మీరు పొందుకోబోతున్నారు. శివ భగవానుడి యొక్క ఆశీస్సులు, 33 కోట్ల దేవతల అనుగ్రహం మీకు తోడుగా ఉంది. మీ ఇంట్లో దాగినటువంటి ఆ ప్రతికూల శక్తిని బయటకు పంపించేస్తుంది. ఆ ప్రతికూల శక్తి మీ యొక్క జీవితంలో నుండి, మీ గృహంలో నుండి బయటకు వెళ్ళిపోవటంతో మీ యొక్క జీవితంలో ప్రతి సమస్యకి పరిష్కారం అయితే లభిస్తుంది. అలాగే మీరు కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. మీరు ఆర్థికంగా పురోభివృద్ధి సాధిస్తారు. ఉద్యోగంలో వ్యాపార అవకాశాలు, ఇంకా విదేశీ యానాలకి సంబంధించిన అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. అనారోగ్య సమస్యలకి కూడా ఖచ్చితంగా పరిష్కారం లభిస్తుంది. కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత ఏర్పడుతుంది. ఈ విధంగా ప్రతి ఒక్క ప్రతికూలత కూడా అనుకూలంగా మారుతుంది. ఈ విధంగా సింహరాశి వారి యొక్క జీవితంలో జనవరి నెలలో వారు అద్భుతాలు అయితే చూడబోతున్నారు. దీనికి కారణం చాలా కాలంగా దాగి ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ వారి గృహంలో నుంచి బయటకు వెళ్ళిపోవడం. శివుడికి రుద్రాభిషేకం చేయించండి, మరిన్ని శుభ ఫలితాలను పొందుకుంటారు. ఆర్థిక పురోగతి కోసం ఆ స్త్రీ మహాలక్ష్మీదేవిని ఆరాధించండి. చక్కటి ఫలితాలు మీరు సాధించగలుగుతారు. అలాగే సింహరాశి వారు సూర్యారాధన చేయడం ద్వారా కూడా శుభ ఫలితాలు అయితే మీరు పొందుకుంటారు. మీ శక్తి మేరకు అవసరాలు ఉన్న వారికి దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని కూడా మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please like, share, subscribe my channel. కట్టి సింహరాశి వారికి ఈ విధంగా జరగబోతుంది. చాలా కాలంగా దూరంగా ఉన్నటువంటి కుటుంబ సభ్యులు ఒకటవుతారు. బంధువులతో, మిత్రులతో ఏదైనా తగాలంటే.